అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media, నేను కుటుంబరావుని. ఇప్పుడు మనం కిన్నెరసాని ప్రాజెక్టుకి వెళుతున్నాము. చింతలపూడి నుంచి పాల్వంచకి సుమారు డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంది. పాల్వంచ నుంచి పన్నెండు కిలోమీటర్లు కిన్నెరసాని ప్రాజెక్టు ఉంది. అయితే కుటుంబ పరంగా పాల్వంచలో ఒక వివాహం ఉంటే ఆ బంధువుల వివాహానికి వెళ్ళాము. అక్కడ నుంచి కిన్నెరసానికి వెళదామనే ఉద్దేశంతో కుటుంబ సమేతంగా కిన్నెరసానికి వెళ్ళాము. కిన్నెరసానిలో ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది చూడాలనే ఉద్దేశంతో పిల్లల్ని తీసుకుని కిన్నెరసాని ప్రాజెక్టుకి వెళ్ళాము. ఇప్పుడు టికెట్లు తీసుకున్న తర్వాత కిన్నెరసానికి ఇప్పుడు లోపలికి ప్రవేశిద్దాం. అక్కడ ఏముందో మనం ఇప్పుడు చూద్దాం. ఎంట్రన్స్ ఎంట్రన్స్ టికెట్లు తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాము. లోపల ఫస్ట్ గార్డెన్ ఉంటుంది. తర్వాత దుప్పులు జింకలు ఉన్న పెద్ద గ్రౌండ్. అంటే ఈ
ఇప్పుడు మనం ఉన్నది telangana రాష్ట్రంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కిన్నెరసాని ప్రాజెక్టు దగ్గర ఉన్నాము. ఈ కిన్నెరసాని ప్రాజెక్టు మరి వ్యవసాయ ఆధారిత ప్రాజెక్టు. అదే కాకుండా కేటీపీఎస్ పౌర విద్యుత్ సప్లై చేయడానికి కూడా ఈ యొక్క నీరు ఉపయోగపడుతుంది. అంతేకాదు పిల్లలు పిక్నిక్ స్పాట్ గా ఈ యొక్క ఏరియా చాలా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఆదివారం అంటే ఎప్పుడు హాలిడేస్ వచ్చినా స్కూల్ పిల్లలు ఈ యొక్క ప్రాజెక్ట్ ని సందర్శిస్తారు. ఇక్కడ పిల్లలు బోటింగ్ షికారు చేయడం కోసం ఇక్కడ లాంచ్లు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ జూ పార్క్ ఒకటి ఉన్నది. అక్కడ దుప్పులు జింకలు ఉన్నాయి. మరి నీటి కొలను ఒకటి ఉన్నది. అక్కడేమో బాతులు హంసలు కూడా అక్కడ ఉన్నాయి. పార్కు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. టోటల్గా చెప్పాలంటే కిన్నెరసాని ప్రాజెక్టు పిల్లలకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. ప్రతి ఆదివారం సెలవు రోజుల్లో పిల్లలని ఇక్కడ తీసుకొచ్చి పిల్లలు సంతోషపడటానికి చాలా ఉపయోగపడుతుంది. పేరెంట్స్ గా మీరు కూడా ఈ ఏరియాని పిల్లల్లో తీసుకొచ్చి పిల్లలకి సంతోషపడే విధంగా కూడా చేయాలనేసి మేము కోరుతున్నాం.
కిన్నెరసాన్ని చూసొద్దాం రండి.
అలరారే ప్రకృతి అందాలకు నిలయం, మినీ ఊటీని తలపించేలా సుందర దృశ్యాలు, జింకల వీక్షణం, బోటు షికారు ప్రత్యేకం.
올해도 이렇게
వేసవి సెలవుల్లో ఓ రోజు గడిపేందుకు అద్భుతమైన ప్రదేశం.
가는구나.
వేసవి సెలవులు వచ్చాయి. చిన్నారులు, పెద్దలు, మహిళలు వెళ్లేందుకు కిన్నెరసాని ప్రాంతం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది.
봄바람에 춤 한번 못 추고 또 여름엔
పచ్చదనాన్ని పెంచే అడవులు, స్వచ్ఛమైన ప్రాణవాయువును అందించే చెట్లు, చెంగు చెంగున ఎగిరే వన్య వన్యప్రాణులు, గలగలపారే సెలయేర్లు, పక్షులు కిలకిల వారాలకు కిన్నెరసాని డీర్ పార్క్ చిరునామాగా నిలుస్తుంది. అడుగడుగున ఆహ్లాదాన్ని పంచే జీవ వైవిధ్యం గల అటవీ అందాలతో మినీ ఊటీగా మారుతుంది కిన్నెరసాని పర్యాటక ప్రాంతం.
또 피겠지.
కొండ కోనల్లో పచ్చని చెట్లు, జలాశయం, వన్యప్రాణులతో చూడచక్కని ప్రకృతి అందాలకు నిలయమైన కిన్నెరసానిలో పర్యాటకులను ఆకట్టుకునేలా పచ్చని పొదరిళ్ళు, ఎత్తైన కొండలు, గుట్టలు, జలాశయం, చూడచక్కని ద్వీపాలు కనిపిస్తాయి. పర్యాటకుల ఊహకు ఏమాత్రం తగ్గని రీతిలో ఇక్కడి ప్రకృతి సోయగాలు ప్రతి ఒక్కరిని అలరిస్తాయి. ఈ సుందర దృశ్యాలను తిలకించేందుకు రాష్ట్ర నలుమూలల పాటు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు వస్తుంటారు. ముఖ్యంగా వేసవి సెలవుల్లో telangana, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తుంటారు. పర్యాటకులను ఆకర్షించేలా కాటేజీలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని కిన్నెరసాని పర్యాటక ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేనులో నీతి ఆయోగ్ పథకం కింద మూడు పాయింట్ ఇరవై నాలుగు కోట్లు, ఏకో టూరిజం అభివృద్ధి కింద రాష్ట్ర ప్రభుత్వం ఏడు పాయింట్ యాభై మూడు కోట్లు మంజూరు చేశాయి. ఆయా నిధులతో కిన్నెరసానిలో తొమ్మిది కాటేజీలు, అద్దాల మేడ నిర్మాణం చేపడుతున్నారు. కిన్నెరసాని రిజర్వాయర్లు పర్యాటకుల కోసం బోటు షికారు ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చిన పర్యాటకులు చుక్కల జింకలు, జలాశయం అందాలను చూసి మరోసారి రావడానికి ఉత్సాహం చూపుతారు. అద్దాల మేడకు ఎంతో ప్రాముఖ్యం. కిన్నెరసాని పర్యాటక ప్రాంతంలో ఒకప్పుడు అద్దాల మేడకు ఎంతో ప్రాముఖ్యత ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో అద్దాల మేడతో పాటు పలు కాటేజీలు నిర్మించారు. అయితే ఆ తర్వాత అద్దాల మేడను మావోయిస్టులు ధ్వంసం చేయడంతో కళావిహీనంగా తయారైంది. కాగా కిన్నెరసానిని పర్యాటకంగా అభివృద్ధి చేయడంతో పాటుగా అద్దాల మేడ పునరుద్ధరణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంజూరు చేసిన పది పాయింట్ డెబ్బై ఏడు కోట్లు ఖర్చు చేశారు. శిథిలావస్థకు చేరిన అద్దాల మేడతో పాటు కాటేజీలను కూల్చి వాటి స్థానంలో కొత్తవి నిర్మించారు. రిజర్వాయర్ చుట్టూ ఎత్తైన గుట్టపై రెండంతస్తుల్లో తొమ్మిది కాటేజీలు, మేడ, అద్దాల మేడ, ఫుడ్ కోర్టు నిర్మించారు. కిన్నెరసానికి ఎలా చేరుకోవాలంటే ఖమ్మం నుంచి భద్రాద్రి జిల్లా పాల్వంచకు తొంభై కిలోమీటర్లు, అదే ఏలూరు చింతలపూడి నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు. ఈ పట్టణానికి చేరుకున్నాక అంబేద్కర్ సెంటర్ నుంచి పన్నెండు కిలోమీటర్లు ప్రయాణిస్తే కిన్నెరసాని ప్రాజెక్టు వస్తుంది. అక్కడ ప్రకృతి అందాలతో నిండిన జలాశయం, జింకల పార్కు ఉంటాయి. కిన్నెరసానికి సమీపంలోని మందెరలపాడు సమీప అటవీ ప్రాంతంలో జలపాతం ఉంది. ఇక్కడి నుంచి తిరిగి భద్రాచలం వెళ్లే మార్గంలో పెద్దమ్మ తల్లి ఆలయం కూడా ఉంది. కాగా కిన్నెరసాని చేరడానికి బస్ సౌకర్యం లేక ఆటోలను ఆశ్రయించాల్సిందే. వేసవి సెలవుల్లోనైనా బస్సు సౌకర్యం కల్పిస్తే కిన్నెరసాని పర్యాటకుల సంఖ్య మరింతగా పెరుగుతుంది. ఇక వరంగల్ జిల్లా లక్నవరంలో ఏర్పాటు చేసినట్లుగా కిన్నెరసానిలో కూడా నీళ్ల మధ్య వంతెన నిర్మించి ప్రత్యేక హోటళ్లు, వసతి గృహాలను నిర్మిస్తే పర్యాటకులను మరింతగా ఆకట్టువచ్చు. అక్కడి ప్రకృతి రమణీయత మనసులను ఓలలాడిస్తుంది. హోయలులుకుతూ సాగే నీటి ప్రవాహం అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అబ్బురపరిచేలా కనిపించే వన్యప్రాణుల సందడికి అది కేర్ ఆఫ్ అడ్రస్. ఆ సుందర ప్రాంతమే కిన్నెరసాని ప్రాజెక్ట్. అక్కడ ప్రకృతి రమణీయత మనసును ఓలలాడిస్తుంది. హోయలొలుగుతూ సాగే నీటి ప్రవాహం అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అబ్బురపరిచేలా కనిపించే వన్యప్రాణుల సందడికి ఆ కేర్ ఆఫ్ అడ్రస్. ఆ సుందర ప్రాంతమే కిన్నెరసాని ప్రాజెక్ట్. అందుకే సెలవు దొరికితే చాలు సేద తీరడానికి వలస వచ్చే పక్షుల్లా ఈ ప్రాజెక్టు దగ్గరికి జనం తండోపతండాలుగా వచ్చేస్తారు. ఉమ్మడి వరంగల్ జిల్లా సరిహద్దు అడవుల నుంచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అడవుల మీదుగా పాల్వంచ మండలంలో పచ్చని ప్రకృతి మధ్య సేద తీరిందే కిన్నెరసాని. కిన్నెరసాని హొయలను వర్ణిస్తూ కిన్నెరసాని వచ్చిందమ్మ వెన్నెల పైటేసి అంటూ ఓ సినిమా కవి ముష్కించం నుంచి జాలువారిన పాట తెలుగు రాష్ట్రాల ప్రజల మనసుల్లో స్థిరస్థాయిగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది.
కిన్నెరసాని ప్రాజెక్టు భద్రాద్రి జిల్లా కేంద్రమైన కొత్తగూడెం నుంచి దాదాపు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. పాల్వంచ పట్టణం నుంచి దాదాపు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. పాల్వంచలోని Kothagudem thermal power station K T P S project నీటి అవసరాల కోసం కిన్నెరసాని ప్రాజెక్టును పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో డెబ్బై రెండవ సంవత్సరంలో నిర్మించారు. కిన్నెరసానిలోకి ఐదు వందల పదహారు స్క్వేర్ మైల్స్ నుంచి వర్షపు నీరు వచ్చి చేరుతుంది. ప్రాజెక్టులో పది స్క్వేర్ మైల్స్ నీటి నిల్వ ఉంటుంది. ప్రాజెక్టు ఎత్తు దాదాపు నాలుగు వందల పదిహేను అడుగులు కాగా లోపల నాలుగు వందల ఏడు అడుగుల్లో ఒకటి పాయింట్ నలభై ఐదు టీఎంసీలు నీరు నిల్వ ఉంటుంది. వానాకాలంలో పన్నెండు గేట్ల నుంచి వరద నీటిని వదిలినప్పుడు ఆ దృశ్యాన్ని చూసేందుకు టూరిస్టులు పెద్ద ఎత్తున అక్కడికి వస్తారు. కిన్నెరసాని ప్రాజెక్టు నుండి నడిబొడ్డున ఉన్న ప్రాంతాన్ని చూస్తుంటే ఎంతసేపు అయినా చూడాలనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూ నీళ్లు నిండి ఉండి మధ్యలో సహజ సిద్ధంగా ఏర్పడి ఆ ప్రాంతం కొన్ని కాటేజీలను దట్టమైన చెట్ల మధ్య నిర్మించారు. ఈ మధ్య బోటు మీద ప్రాంతానికి వెళ్ళి పిక్నిక్ పార్టీలు కూడా చేసుకుంటున్నారు. కిన్నెరసాని ప్రాజెక్టు బోటు షికారుకు బాగుంటుంది. ఈ ప్రాంతంలో పాటు పరిసర ప్రాంతాల్లో ఇదివరకు కొన్ని సినిమా షూటింగ్లు కూడా జరిగాయి. మొత్తం మీద ఎంతో సుందరంగా అందాల్లోకే ఈ కిన్నెరసాని ప్రాజెక్టును తప్పనిసరిగా చూడాల్సిందే. కిన్నెరసాని ప్రాజెక్టును నడిబొడ్డున ఉన్న ప్రాంతాన్ని చూస్తుంటే ఎంతసేపు అయినా చూడాలనిపిస్తుంది. ఎందుకంటే చుట్టూ నీళ్లు ఉండి మధ్యలో సహజ సిద్ధంగా ఏర్పడి ఆ ప్రాంతం కొన్ని కాటేజీలను దట్టమైన చెట్ల మధ్య నిర్మించారు. ఈ మధ్య బోటు మీద ఆ ప్రాంతానికి వెళ్ళి పిక్నిక్ పార్టీలు కూడా చేసుకుంటున్నారు. కిన్నెరసాని ప్రాజెక్టు బోటు షికారుకు బాగుంటుంది. ఈ ప్రాజెక్టుతో పాటు పరిసర ప్రాంతాల్లో ఇదివరకు కొన్ని సినిమా షూటింగ్లు కూడా జరిగాయి. మొత్తం మీద కిన్నెరసాని ప్రాజెక్టును తప్పనిసరిగా చూడాలి. ఎందుకంటే మేము పాల్వంచ బంధువుల వివాహానికి వెళుతూ కుటుంబ సమేతంగా ఎక్కడి వరకు వచ్చాము కాబట్టి మరి కిన్నెరసాని ప్రాజెక్టును అక్కడ ఉన్న జింకలను పిల్లలకు చూపించాలన్న ఉద్దేశంతో వెళ్ళి అక్కడ టికెట్లు తీసుకుని మరి లోపలికి ప్రవేశించాము. ఆ జింకలు సుమారుగా నూట ముప్పై పైనే ఉన్నాయంట. నూట యాభై ఎకరాలు నూట ముప్పై ఎకరాల్లో అవి తిరుగుతూ ఉంటాయి. అక్కడ ఉన్న మరి ఆ పశువులను చూసేవాళ్ళు గడ్డి వేయటం, వాటికి నీళ్లు పెట్టడం ఇటువంటివి చేస్తుంటారు. ఇంకొంచెం పైకి వెళ్తే పక్కనేమో కాటేజీలు ఉన్నాయి.
తర్వాత ఆ బోట్ షికారు కూడా ఉంది. ఆ బోట్ షికారు చేసే వాళ్ళకి ఆ నీటిలో బోట్ షికారుకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అదే కాకుండా ఇంకొంచెం పైకి వెళ్తే కట్ట మీద అటు గేట్ల ప్రాంతానికి వెళ్తే నీరు నిల్వ ఉన్నది క్లియర్గా కనిపిస్తుంది. కిందకి గేట్లు తెరిస్తే నీటి ప్రవాహం చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు గేట్లు తీసే పరిస్థితి లేదు కదా, వేసవి కదా. అప్పుడు నీళ్ళు అయితే నీకు స్టాక్ ఉన్నాయి. ఆ నీరుని మరి K T P S Kothagudem thermal power project ఉంది కదా, దానికి ఈ నీటితో నీటిని హీట్ చేసి ఆ హీట్ హీట్ ద్వారా పవర్ను సప్లై చేస్తున్నారు కేటీపీఎస్ వారు. ఆ ఆ పవర్ చేయటమే కాకుండా వ్యవసాయానికి కూడా ఈ యొక్క ప్రాజెక్ట్ నీరు ఉపయోగపడుతుంది. మరి ఇంకా కిందకి వెళ్తే అక్కడ పార్కు, అక్కడ చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పిల్ల స్కూలు సెలవులు కాబట్టి పిల్లలు తండోపతండలుగా అక్కడికి వస్తున్నారు, చూడముచ్చటగా ఉంది. కానీ వెళ్ళే వారికి మాత్రం ఒక సలహా, వెళ్ళేటప్పుడు మరి మంచినీరు, ఆహార పానీయాలు, తినుబండారు, స్నాక్స్ గట్రా ఏమైనా పట్టుకెళ్ళిపోయి అక్కడ కొంతసేపు చూసి సేద తీర్చి అవి సేవించిన తర్వాత మళ్ళీ కొంచెంసేపు చూసి ఫోటోషూట్లు అవి చూసుకొని కూడా రావచ్చు. కానీ వెళ్ళి పిల్లలకి మాత్రం ఆహ్లాద పంచే విధంగా ఉంటుంది. పిల్లలకి తప్పనిసరిగా సందర్శించే విధంగా పేరెంట్స్ ఏర్పాట్లు చేయండి. మీరు కూడా వెళ్ళి చూసి సంతోషించండి. ఎందుకంటే మేము వెళ్ళాము, చూసాము, సంతోషించాము. పిల్లలు చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు. ఆ ప్రాజెక్టు వద్ద చిన్నపాటి కొట్టు ఉన్నది. అక్కడ తినుబండారాలు, డ్రింకులు, మంచినీళ్ళు అన్నీ దొరుకుతాయి. కానీ వాళ్ళు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు కట్టేస్తారో తెలియదు. ఆ కొట్టు ఉందని మనం వెళితే మాత్రంగా మోసపోయినట్టే. కనుక వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా వాటర్ బాటిళ్ళు, మరి స్నాక్స్ తీసుకెళ్ళి అక్కడ సేద తీరి అవి తిన్న తర్వాత మళ్ళీ కొంతసేపు ఫోటోషూట్లు అవి చూసుకొని రావటానికి చాలా అనువుగా ఉంటుంది. కనుక వెళ్ళేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని తీసుకుని వెళ్ళేటప్పుడు పిల్లలు పిల్లలు సరదాతో పాటు ఆహ్లాదాన్ని చూసే విధంగా, ఆహ్లాదం పొందే విధంగా ఉండాలి తప్ప మరి అపరిస్థితులు ఏం జరగకూడదు. అలా జరగకుండా ఉండాలంటే మరి పేరెంట్స్ కొన్ని చర్యలు తీసుకోవాలి. పేరెంట్స్ కానీ ఉపాధ్యాయులు కానీ పిల్లలు అక్కడ వాళ్ళకి తెలియదు కాబట్టి ఆట పాడుతూ ఆటలాడుతూ మరి పాడుకుంటూ సరదాగా గడపాలన్న ఉద్దేశంతో అటు ఇటు వెళ్తుంటారు. ఒక్కోసారి అపశృతులు జరిగే అవకాశం ఉంటుంది. కానీ బహు జాగ్రత్తగా ఉండాలి. ప్రాజెక్టును సందర్శించేందుకు పిల్లలు వస్తే అక్కడ నిర్వాహకులు అక్కడ సరైన నిర్వహణ అనేది లేదు, గైడ్ కూడా లేరు. కనుక ఏంటంటే అటువంటి సంఘటనలు ఏమి జరగకుండా ఉండటానికి కోసం పేరెంట్స్ కానీ ఉపాధ్యాయులు కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లల్ని పిల్లలు చూపులోనే మీ చూపు మీ చూపులోనే పిల్లలు సందర్శించే విధంగా ఉండాలి, బహు జాగ్రత్తగా ఉండాలి. ఇది మేము ఇచ్చే సలహా.
మరి ఇది ఈ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏమన్నా మరి తెలియపరచాలనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇది నేటి వీడియో. మరిన్ని వీడియోలతో మరి కలుద్దాము. చూస్తూనే ఉండండి Sage Media.